హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో blousestitching అండి. ముందు వీడియోలో మనం కటింగ్ ప్రాసెస్ అయితే చూసాం కదా, ఇప్పుడైతే స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే చూపిస్తానండి. మొత్తం కట్ చేసి పెట్టుకున్నాం కదా, మనము కటింగ్ వీడియోలో చూపించాను కదండి కటింగ్ మొత్తము. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నానండి, తీసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకొని రైట్ సైడ్ పైకే ఉండేటట్టు చూసుకొనేసి దానిపైన లైనింగ్ అయితే పైకి పెట్టేసుకోవాలి. నీట్గా సర్దేసుకుంటూ, కొత్త వాళ్ళైతే స్ట్రైట్గా స్టిచ్చెస్ పడవు, ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అలా పడుతుందని ఇబ్బంది పడతారు కదా, కొత్త వారి కోసం అయితే చెప్తున్నానండి. మనం ఇలా ఎంత విడతలో అయితే స్టిచ్ అయితే వేసుకోవాలనుకుంటున్నామో అలా ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకోండి. ఫస్ట్ నేనైతే పావించి విడతతో అయితే చూపిస్తున్నాను మీకు. అలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ ప్రకారము మార్కింగ్ చూసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి లాస్ట్ వరకు. ఈజీగా ఉంటుందండి కొత్త వారి కోసం అయితే. మనకి ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ లేకుండా నీట్గా స్టిచ్ అంతా సమానంగా ఈక్వల్గా వస్తుంది. ఇలాగ మొత్తం వేసేసిన తర్వాత మిడిల్లో ఉంది కదా మెయిన్ పార్ట్, ఆ మొత్తాన్ని ఆ బ్లౌజ్ని ఎగస్ట్రా పార్ట్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. రివర్స్ తిప్పేటప్పుడు ఈజీగా వచ్చేస్తుందండి. టక్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి నెక్కుకు. తర్వాత ఇలా ఈ పక్కకు తిప్పేసి లైనింగ్ని మనము ముందు ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు వచ్చేసి లైనింగ్ వైపుకే పెట్టేసుకునేసి లోపల ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల మనము రివర్స్ చేసినప్పుడు నెక్ అయితే ఈజీగా రివర్స్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఈజీగా అయితే వచ్చేసింది కదండి, ఫోల్డ్ అయిపోయింది చూడండి, నీట్గా వచ్చేసింది. పైన టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. అంతేనండి, నెక్ అయితే రెడీ అయిపోయింది. కొత్త వారికి ఈజీగా ఉండడం కోసం చాలా వివరంగా అయితే చెప్తున్నానండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, నీట్గా అర్థమవుతుంది, ఏ డౌట్స్ లేకుండా ఉంటుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మనము రివర్స్ చేసేసి ఇక్కడంతా లూజ్ కుట్టైనా వేసుకోవచ్చు. నేనైతే గమ్తో జాయిన్ చేస్తానండి, మీకు చాలా వీడియోలలో చూపించాను కదా. ఈ గమ్తో జాయిన్ చేసి ఎగస్ట్రా పార్ట్ మొత్తాన్ని కట్ చేసేసాను. అంతేనండి, చూడండి మొత్తం కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ బెల్ట్ని అయితే జాయిన్ చేసుకోవాలి. చూడండి రెండు పీసులుగా వచ్చాయి కదా, నేనైతే ఇక్కడైతే స్టిచ్ అయితే వేసాను, జాయిన్ చేసేసాను. చేసిన తర్వాత జాయిన్ చేసాం కదా ఖర్చు, ఆ ఖర్చు వైపున ఇలా ఫోల్డ్ చేసేసుకొనేసి ఒక్క చివర్లో మనము ఇక్కడ స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలండి, ఒక పావించి విడుతుతో. వేసుకున్న తర్వాత చూడండి ఖర్చు ఉన్నది పై వైపుకు పెట్టేసుకోవాలి. పై వైపుకు పెట్టేసుకొని బ్లౌజ్ అనేది రైట్ సైడ్లో పెట్టేసుకొని బార్డర్ దగ్గర చూడండి బాగా కనిపిస్తుంది. నేను చెప్పేది అర్థం కాకపోయినా వీడియో చూస్తున్నారు కదా, అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని వారన ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి ఒక పావించు విడుతుతోటి. వేసుకున్న తర్వాత మనం ఎగస్ట్రాగా తీసుకుంటున్నాం కదా, ఎగస్ట్రా తీసుకున్నది మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఆడికాడికి లేకుండా ఎగస్ట్రాని తీసేసుకోండి. తర్వాత ఇలా రివర్స్ చేసేసి లోపల స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ప్రతిసారి ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల మనకు నీట్గా ఫోల్డ్ అయిపోతుందండి, ఎక్కడైనా నెక్కులకు కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా కూడా.
ఇలా వేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసి ఇక్కడ నెంబర్ 5 అంటే లూజు కుట్టు పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ హెమ్మింగ్ చేస్తాము, తర్వాత ఆ కుట్టునైతే విప్పేస్తాం కదా, అందుకోసము ఇక్కడ లూజు కుట్టు పెట్టేసుకొనేసి లాస్ట్ వరకు ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం బ్యాక్ టక్స్ అయితే పెట్టేసుకోవాలండి. షోల్డర్కి స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకొనేసి పెట్టుకోవాలండి. నేనైతే ఇట్లా ఒక హాఫ్ ఇంచు విడుతుతో ఒక పాదం కట్టండి. పొడవు వచ్చేసి ఒక 3, 3.5, 4 ఇంచెస్ వరకు పెట్టాను. ఇలా క్రాస్గా రఫ్ చేసుకుంటూ ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అలాగే ఇంకో సైడ్ కూడా అంతేనండి, షోల్డర్కు స్ట్రైట్గా చూసుకొనేసి ఇలాగే పెట్టేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. మనం ఈ బ్యాక్ పార్ట్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఫ్రంట్ పార్ట్ తీసుకొనేసి రైట్ సైడ్ రైట్ సైడు పై వైపుకు ఉండేటట్టు చూసుకొనేసి పెట్టేసుకోవాలి. అలాగే లైనింగ్ రైట్ సైడ్ పైన పెట్టేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొనేసి చూసుకోవాలి. నెక్కులు అనేటివి ఎదురెదురుగా ఉండేటట్టు చూసుకోవాలి. కన్ఫ్యూజ్ అయిపోతారు కొత్త వారు, చూసుకోండి, ఒకటికి రెండు సార్లు చూసుకోండి. నెక్కులు అనేటివి ఎదురెదురుగా ఉండేటట్టు చూసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక్క పార్ట్ని పక్కన పెట్టేసుకొనేసి ఇంకో పార్ట్ని అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే అండి, నెక్కు ఎంత విడతతో అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నామో అంత విడతు ఇలా మార్కింగ్ వేసుకోండి, ఈజీగా ఉంటుంది కొత్త వారి కోసము. పెట్టేసుకొనేసి ఇలా లాస్ట్ వరకు స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉంది కదా, మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని సేమ్ టు సేమ్ అలాగేనండి ఇక్కడ టక్స్ అయితే పెట్టేసుకోవాలి. నీట్గా ఫోల్డ్ అయిపోతుంది, నెక్ షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది. పెట్టేసుకునేసి రివర్స్ తిప్పేసి లోపల స్టిచ్ అయితే వేసుకోవాలి. చెప్పాను కదా, మనకి నీట్గా ఫోల్డ్ అవ్వాలంటే మనము ఇక్కడ టక్స్ పెట్టుకోవాలి, మనకు ఒక లోపల స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అది కూడా ఖర్చు లైనింగ్ వైపు ఉండేటట్టే చూసుకునేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా నీట్గా తిప్పేసుకొనేసి టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి నెక్కుకి. ఒక పాదం ఖర్చులో ఇక్కడ మొత్తము స్టిచ్ అయితే వేసుకుందాము. అంతేనండి. ఇంకో పార్ట్ కూడా అంతే, సేమ్ టు సేమ్ అలాగే స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా అంతేనండి, రివర్స్ పెట్టేసుకొనేసి నేనైతే గమ్తో జాయిన్ చేస్తాను. చేసేసి ఎగస్ట్రా ఉన్న మొత్తాన్ని కట్ చేశాను. అలాగే రెండింటిని రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక పార్ట్ తీసుకొనేసి మనము డాట్స్ వేసుకోవాలి కదా, ఆ డాట్ కోసం వచ్చేసి ఇప్పుడు ఆది బ్లౌజ్ అయితే తీసుకుందాము. ఆది బ్లౌజ్ తీసేసుకొనేసి చెక్ చేసుకోవాలండి. మనం టేప్ యూజ్ చేయట్లేదు కాబట్టి ఒక అక్కడ స్టిచ్ అయితే ఉంటుంది కదా, ఉక్సు పట్టి వైపే చూసుకోవాలండి. ఉక్సు వైపు తిప్పి కుడతాం కాబట్టి అక్కడ ఖర్చు కోసం వదిలేసుకొనేసి టక్స్ ఎంతవరకు వచ్చిందో అంతవరకు పెట్టేసుకోవాలి. అలాగే కొంచెం అలా ఓపెన్ చేస్తే వస్తుందండి స్టిచ్ చేసినది. ఆ స్టిచ్ చేసిన దాన్ని ఆ ఫోల్డ్ పైనే ఇలా పెట్టేసుకోవాలి. కుట్టు దగ్గర నుంచి పెట్టేసుకుంటే మనకు విడత అనేది వస్తుంది. అక్కడ మార్కింగ్ వేసిన దాని నుంచి ఇలా చిన్నగా ఫోల్డ్ చేసేసి ట్యాప్ చేస్తే కనుక మనకి ఎగ్జాక్ట్గా డాట్ వెడల్పు ఎంత ఉండేది ఈజీగా వచ్చేస్తుందండి ఆది బ్లౌజ్లోంచి. అంతేనండి. అలా పెట్టేసుకునేసి ఇప్పుడు పొడవు అండి, డాట్ పొడవు వచ్చేసి మనము ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఖర్చుతో సహా పెట్టేసుకోవాలి. పైకి ఇలా మార్క్ చేసుకోవాలి, మధ్యలోకి ఇలా మార్క్ చేసేసుకునేసి ఇక్కడైతే కలిపేసుకోవాలి. అంతేనండి. మెయిన్ డాట్ పొడవు వచ్చేసింది, వెడల్పు వచ్చేసింది. ఇప్పుడు సెకండ్ డాట్ అండి, ఉక్స్ దగ్గర మనం మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకొని సగానికి ఫోల్డ్ చేసాం కదా కరెక్ట్గా, ఆ సగానికన్నా కొంచెం పావించు పైకి అండి. ఇప్పుడు సగానికి ఉంది కదా, దాని పైకి అండి, కొంచెం పావించు పైకి అయితే డాట్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా ఖర్చుతో సహా ఇక్కడ కూడా అంతేనండి, సేమ్ టు సేమ్ అలాగే పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు డాట్స్ వచ్చేసినట్టేనండి. థర్డ్ డాట్ వచ్చేసి మనం మార్కింగ్ వేయాల్సిన పని లేదు, అది కుట్టిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది, తర్వాత చూపిస్తానండి నేను. ఇప్పుడు ఇంకో పార్ట్ని తీసుకొని దానిపైన పెట్టేసుకొని ఇలా నీట్గా ట్యాప్ చేస్తే గనక, ఇలా కొడితే ఆ మార్కింగ్ అనేటివి ఇంకో పార్ట్కి పడిపోతాయండి. అంతేనండి. లైట్గా కనిపిస్తున్నాయి కదా, మనం మార్కింగ్ చేసేసుకుందాము అంతే. అలాగే ఫ్రెండ్స్ ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. అంతేనండి. ఇప్పుడు ఒక పార్ట్ తీసేసుకొనేసి మనం షోల్డర్కు స్ట్రైట్గా పట్టుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, నీట్గా స్ట్రైట్గా పట్టేసుకునేసి రెండు డాట్ అక్కడ వేసుకున్నాం కదా మార్కింగ్, ఆ మార్కింగ్ మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకొనేసి ఇలా క్రాస్గా అయితే ఇక్కడ కుట్టు అయితే క్రాస్గా వేసుకుంటూ రావాలి. డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి, నీట్గా రబ్ చేసుకోవాలి. స్టిచ్చెస్ బలంగా ఉంటాయి, ఊడిపోకుండా ఉంటుంది. అలాగే రెండో స్టిచ్ కూడా అంతేనండి. ఇలా క్రాస్గా వేసేసిన తర్వాత థర్డ్ డాట్ వచ్చేసి చూపిస్తాను చూడండి. ఇలా మనం రెండు డాట్స్ని ఇలా పట్టుకుంటే అక్కడ ఫోల్డ్ అయిపోతుంది, ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగైనా చూసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఎక్కువ తక్కువ రాకుండా ఈక్వల్గా ఉంటుంది కదా క్లాత్, ఈక్వల్గా ఉండే చోటైనా పెట్టేసుకోవచ్చు. రెండు ఒకటేనండి, ఎలాగైనా ఓకే. ఒక పాదం ఖర్చునైతే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఆది బ్లౌజ్ చూసుకొనేసి అది పొడవు ఎంత ఉండేది చూసుకోవాలి. ఇలా పొడవు చెక్ చేసుకునేసి పొడవు అది ఎంత ఉందో ఆది బ్లౌజ్కి ఆ డాట్ పొడవు ఇక్కడ కూడా అలాగే మార్క్ చేసేసుకునేసి క్రాస్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అంతేనండి. 3 డాట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. చూడండి కప్పు కూడా ఎంత నీట్గా వచ్చేసిందో. అంతేనండి. ఇంకో సైడు కూడా అంతేనండి, సేమ్ టు సేమ్ 3 డాట్స్ అలాగే వేసేసుకోవాలి. నీట్గా కప్పు సైజు నీట్గా వచ్చేస్తుంది. వేసేసానండి. ఇప్పుడు షేర్ బెల్ట్ అండి, మనం షేర్ బెల్ట్ అయితే ఇప్పుడైతే రెడీ చేసుకుందాము. నేను ముందు కటింగ్ వీడియోలో చెప్పాను కదండి, కటింగ్ వీడియో చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది. అక్కడ నేను అది బార్డర్ వచ్చింది కదా, బార్డర్ ఇష్టం ఉంటే పెడతాను లేకపోతే లేదని చెప్పాను కదా, నాకు నచ్చలేదు, తీసేయాలనుకుంటున్నాను. అందుకోసం ఆ బార్డర్ వరకు కొంచెం ఎగస్ట్రాగా ఉన్నంత వరకు చూసుకొనేసి కట్ చేసేస్తున్నానండి.
అలాగే లైనింగ్ కూడా సేమ్ క్లాత్ ఎక్కువ ఉండడం వల్ల లైనింగ్ వేస్ట్ పీస్ రెండు లైనింగ్లోనే తీసేసుకున్నాను. 2 లేయర్లు అది, ఇది ఒక లేయర్ అండి మెయిన్ ఫ్యాబ్రిక్. అడిగి 3 లేయర్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇలా పెట్టేసుకునేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మనం వేస్ట్ పీస్ పెట్టుకుంటే కనుక కన్ఫ్యూజ్ అయిపోతాం, లైనింగ్ పార్ట్లే కాబట్టి ఏదైనా పర్వాలేదు. ఇలా లైనింగ్ వైపు ఇలా టర్న్ చేసేసి అక్కడ ఖర్చులు అనేటివి లైనింగ్ వైపే పెట్టేసుకునేసి ఒక స్టిచ్ అయితే లోపల స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా చివరి వరకు స్టిచ్ అయితే వేసేసిన తర్వాత ఇలా టర్న్ చేసేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవడమే అండి, అంతేనండి. అదే లైనింగ్ వేస్ట్ పీస్ వేరేగా ఉంటే మాత్రము నేను వేరే బ్లౌజులు వీడియోలలో చూపించాను కదా, చూసేయండి. అలా కూడా చూపించాను, ఇలా కూడా చూపించాను. క్లాత్ ఉండడం వల్ల రెండో సేమ్ కాబట్టి ఏదైనా పర్వాలేదు, పైకి కిందికి అలా వచ్చేసాయి. ఇంకా ఎగస్ట్రా ఉన్న పార్ట్ మొత్తాన్ని కట్ చేసేసుకుందాము, అంతేనండి. ఇంకో షేర్ బెల్ట్ కూడా అలాగే రెడీ చేశాను. ఇప్పుడు రెడీ చేసిన తర్వాత ఎదురెదురుగా ఉండేటట్టు చూసుకోవాలి. మెయిన్ పీస్ వచ్చేసి జాకెట్ అదేనండి బ్లౌజ్ పీసు ఎదురెదురుగా ఉండేటట్టు చూసుకొని నీట్గా ఒకదానికి ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని సర్దుకొనేసి మనం ఆది బ్లౌజ్ తీసేసుకొనేసి పొడవు వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా ఎగస్ట్రా ఉండేటట్టే చూసుకోవాలి. కుట్టిన తర్వాత అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం తగ్గిద్దాం అనుకున్నాం కదా మనం అప్పుడు కటింగ్ వీడియోలో షేర్ బెల్ట్ వచ్చేసి పెద్దగా ఉందని. ఇప్పుడు ఖర్చులు లేకుండా పెట్టేసుకుందాము, సరిపోతుందండి. ఖర్చులతో సహా అయితే ఈక్వల్గా వస్తుంది కదా, ఖర్చులు లేకుండా పెట్టేసుకుందాము, ఆడికి తగ్గిపోతుంది, సరిపోతుంది స్టిచ్ చేసేసరికి, అంతేనండి. క్రాస్గా కింద మిడిల్లో కొంచెం డౌన్ అయ్యేటట్టు చూసుకొనేసి మిడిల్లోకి డౌన్ అలా తీసేసి మళ్ళీ అక్కడ మనం మార్క్ వేసుకున్నాం కదా అక్కడికి కలిపేసుకోవాలి, అంతేనండి. ఆ మార్క్ చేసిన దాని ప్రకారము కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ఉక్సు పట్టి వైపు వచ్చేటట్టు ఆ వెడల్పుగా పెట్టేసుకున్నాం కదా, అది అక్కడ ఎటు సైడ్కి రావాలో మార్క్ చేసుకోవాలి గుర్తుండడం కోసం, లేదా టక్స్ అయినా పెట్టేసుకోవచ్చు. నేను ఇలా మార్క్ చేశాను. ఈ మార్క్ చేసినది వచ్చేసి ఉక్సు పట్టి వైపు మాత్రమే రావాలి. చూడండి రాలేదు, రాంగ్ అవుతుంది. ఇలా వచ్చేటట్టు చూసుకొని ఏ పార్ట్కి ఏది సరిపోతుంది చెక్ చేసేసుకొనేసి ఇలా రావాలి. స్టిచ్ చేసిన తర్వాత చూసుకొనేసి స్టిచ్ అయితే వేసుకుందాము. ఫస్ట్ కొంచెం ఎగస్ట్రా ఉండేటట్టు చూసుకొని షేర్ బెల్ట్ కొంచెం ముందుకే పొడవుగా ఉండేటట్టే చూసుకొనేసి మనం డాట్ వేసాం కదా మిడిల్ డాటు, ఆ డాట్ ఇలా ఫోల్డ్ చేసేయండి, నీట్గా ఉంటుంది పీసులు పీసులు లేకుండా. ఇలా పెట్టేసుకొనేసి ఒక పాదం అంచున మనమైతే స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి చివరి వరకు. లాగద్దండి, లాగకుండా నీట్గా సరిపోయేటట్టు ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకొని సర్దుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉంది కదా, మొత్తాన్ని కట్ చేసేసుకుందాము.
కట్ చేసుకున్న తర్వాత ఇది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసేసుకోవాలి. ఉక్సు పట్టి కానీ అటు సైడ్ కానీ చూడండి, ఉక్సు పట్టి పెట్టి చూశాను, కొంచెం తక్కువ వచ్చింది. మనకు కావాల్సింది కొంచెం తక్కువే కదా, షేర్ బెల్ట్ తగ్గించాం కదా సరిపోతుంది. ఇప్పుడు డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకునే ముందు మనము ఇక్కడ కూడా చెక్ చేసుకోవాలండి, పొడవు సరిపోయిందా లేదా. ఖర్చులకు వదిలేసుకొని చెక్ చేసుకుంటే కొంచెం ఎగస్ట్రా వచ్చింది కాబట్టి దాన్ని బట్టి మనము రెండో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే స్టిచ్ అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే ఎగస్ట్రా పొడవు వచ్చింది కదా అందుకోసం. ఇక్కడైతే సరిపోయింది కాబట్టి అదే స్టిచ్ పైన అయితే ఇలా వేస్తున్నాను. అంతేనండి, ఇక్కడ సర్దుకోవడం ఈజీ అండి. అంతేనండి. ఇలాగే ఇంకో పార్ట్ కూడా రెండింటిని కుట్టేశాను. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి అని నేను ఎడం సైడ్ ఉక్సు పట్టి అయితే వేస్తాను. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఉక్సు పట్టి వచ్చేసి మనము నెక్ దగ్గర కట్ చేసాం కదా అదేనండి. ఇప్పుడు పై వైపున పెట్టేసుకోవాలి ఉక్సు పట్టి. పై వైపున ఇలా పీస్ పెట్టేసుకునేసి చివర్లో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసేసుకునేసి ఒక పాదం అంచున ఖర్చు పెట్టేసుకునేసి స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. పైన నెక్ రెడీ అయిపోయింది కదండి, రెడీ అయిపోయింది కాబట్టి మనం వదిలేయకూడదు. ఇక్కడ పై వైపున కూడా ఇలా ఫోల్డ్ చేసేసేయాలి. ఆ నెక్ వరకు ఇలా ఫోల్డ్ చేసేసుకునేసి నీట్గా సర్దుకునేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. అంతేనండి. తర్వాత రివర్స్ తిప్పేసి ఇక్కడ కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మళ్ళీ ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఫస్ట్ చూడండి, బాగా చూడండి, కొత్త వారి కోసం చెప్తున్నాను. ఇప్పుడు ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ వైపుకి ఒక ఫోల్డింగ్ రానివ్వాలి. తర్వాత రెండో ఫోల్డింగ్ వచ్చేసి మొత్తం లోపలికి వెళ్ళిపోవాలండి. చూడండి, పైన బ్లౌజ్ పీస్ మాత్రమే మిగలాలి. అంతేనండి. అలా పెట్టేసుకొని ఉక్సు పట్టు అయితే ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి కింది వరకు. డబల్ స్టిచ్ అయినా వేసుకోవచ్చండి, మన ఇష్టము. ఇలా వేసేసుకొని చివరి వరకు ఇలా రబ్ చేసేసుకునేసి పెట్టేసుకోవాలి. అంతేనండి, ఉక్సు పట్టు అయితే రెడీ అయిపోయింది. చూడండి, నీట్గా వచ్చేసింది. ఇప్పుడు కాజా పట్టు అండి. కాజా పట్టు వచ్చేసి రివర్స్లో కుట్టేసేయాలి. రివర్స్లో కుట్టేటప్పుడు నేను మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా జాయిన్ చేశాను లైనింగ్ పీస్కి. ఇక్కడ కూడా అంతేనండి, సేమ్ టు సేమ్ ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. సేమ్ ఉక్సు పట్టు లాగానేనండి ఇక్కడ కుట్టడం. ఫస్ట్లో అది రివర్స్లో కుట్టేస్తున్నాము, ముందు ఉక్సు పట్టు వచ్చేసి ఫ్రంట్లోంచి కుట్టేసాము. అంతేనండి. నెక్ సైడ్ కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా రబ్ చేసుకునేసి కుట్టేసాము. ఇలా తిప్పేసి ఇక్కడ స్టిచ్ వేయని అవసరం లేదండి, చిన్నగా ఇలా రబ్ చేసుకోండి ఊరికే గట్టిగా నెయిల్తో అలా అనుకోండి. అనుకున్న తర్వాత బాగా అబ్జర్వ్ చేయండి. అప్పుడు మనం మిడిల్లోకి ఫోల్డ్ చేసాం కదా, ఇప్పుడు అలా కాదండి, స్టార్టింగ్లో కొంచెం ఫోల్డ్ చేసేయాలి. చేసేసి ఆ రెండో ఫోల్డ్ వచ్చేసి మనం ఇక్కడ ముందు ఖర్చులు కుట్టేసుకున్నాం కదా, ఆ కుట్టుకు కొంచెం ముందర వైపుకు రావాలండి. ఎందుకంటే నేను పౌచ్ చేసి పెడుతున్నాను కాబట్టి. పౌచ్ లేకుండా టాకాలు వేస్తే మాత్రం, మనము కాజా పట్టీలు వేస్తే మాత్రం కుట్టుపైకే రావాలి క్లాత్ అనేది.
నేను పౌచెస్ పెడుతున్నాను కాబట్టి కొంచెం ముందర వైపుకు పెట్టేసుకునేసి కుట్టు మాత్రం అక్కడ లోపల వేసిన కుట్టు పైనే పడాలి. నేను చెప్పేది అర్థం కాకపోయినా వీడియో చూస్తున్నారు కదా, అర్థమైపోతుందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్లో చెప్పండి, మళ్ళీ ఇంకో వీడియోలో నీట్గా చెప్పడానికైతే ట్రై చేస్తాను. ఈ నీట్గా ఫోల్డ్ అయితే సర్దుకుంటూ లోపల వేసిన స్టిచ్ దగ్గరకి పైన స్టిచ్ వేసేయాలండి. గ్యాప్ పెట్టేసుకొనేసి ఆ క్లాత్ ఇలా రబ్ చేసుకోవాలి, అంతేనండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇలా తీసి చూపిస్తున్నాను. ఇలా వచ్చేయాలండి, గ్యాప్ అయితే ఇలా వచ్చేయాలి. అక్కడ మనం పౌచెస్ పెడదాము. ఫస్ట్ మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఆ మిడిల్ నుంచి లాస్ట్ నుంచి మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ పైనుంచి మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి, అంతేనండి. 5 పౌచెస్ వచ్చేసినాయి. నేను 5 పెట్టాను, మీ ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇలా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఇటు సైడ్ నుంచి రబ్ చేసుకోండి. ఫస్ట్ రబ్ చేసుకునేసి ట్రయాంగిల్ షేప్ అండి, అంతేనండి. క్రాస్గా పెట్టేసుకొనేసి సూది కిందికే పెట్టి పాదం పైకి లేపుతూ ఇలా ట్రయాంగిల్ షేపు వచ్చేటట్టు ఇలా చూసుకుంటూ రావాలి, అంతేనండి. ఇలా పెట్టేసుకొని మళ్ళీ స్ట్రైట్గా లైన్ వేసేసుకొని మళ్ళీ పౌచ్ ఎలా పెట్టామో ట్రయాంగిల్ షేప్ అలాగేనండి, మొత్తం అంతేనండి. ఇలా చివరి వరకు 5ని కుట్టేసుకోవాలి. ఇలా నీట్గా సర్దుకుంటూ కుట్టేసుకోవాలండి. ఈజీ అండి పౌచెస్. అదే టాకాలు అయితే లేట్ అయిపోతుంది స్టిచ్ చేసేసరికి, అందుకే ఇలా పెట్టేస్తాను నేను, త్వరగా అయిపోతుంది అనేసి. ఇలా చివరి వరకు పెట్టేసుకొనేసి లాస్ట్లో ఇలా రబ్ చేసుకుంటూ లాస్ట్ వరకు ఇలా వేసుకోవాలి, అంతేనండి. చూడండి పౌచెస్ ఎలా వచ్చాయో, సంచుల్లాగా వస్తాయి కదా, అంతేనండి. ఈక్వల్గా ఉండేది లేనిది చెక్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ఉక్సు పట్టి కాజా పట్టి చెక్ చేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని రైట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేటట్టు చూసుకొనేసి మనమైతే ఇక్కడ షోల్డర్ జాయింట్ అయితే చేసుకోవాలి. మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంతవరకు వేసుకోవాలి. నీట్గా స్ట్రైట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకొనేసి డబల్ స్టిచ్ వేసుకోవాలి. అలాగే రెండో సైడ్ కూడా అంతేనండి. నేను రెండు అయితే రెడీ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనము బాడీ పార్ట్ని అయితే పక్కన పెట్టేసుకొనేసి హ్యాండ్స్ రెడీ చేసుకుందామండి. ఇప్పుడైతే హ్యాండ్స్ తీసుకుందాము. మనకు లైనింగ్ కొంచెం తక్కువ వచ్చింది కదా, అదైతే నేను రెడీ చేశాను, పీసెస్ జాయింట్ చేశాను లైనింగ్కి మాత్రమే. తర్వాత లైనింగ్కి జాయింట్ చేసామంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఈజీ అండి. ఇక్కడ ఫోల్డ్ ఉంది కదా, ఓపెన్ చేసేస్తున్నాను. ఒక్క పీస్ అయితే తీసుకుందాము, ఒక హ్యాండ్ని, ఒక లైనింగ్ పీసు ఒక మెయిన్ ఫ్యాబ్రిక్ పీసు రెండు తీసేసుకునేసి చూపిస్తున్నాను చూడండి. మిడిల్ మిడిల్ ఈక్వల్గా వచ్చేటట్టు చెక్ చేసుకోవాలి. మెయిన్ పీస్ వచ్చేసి రైట్ సైడ్ పైకి ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకొని దానిపైన లైనింగ్ పెట్టేసుకొనేసి ఈక్వల్గా ఉండేటట్టు చూసుకొనేసి ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ ఎంత పాదం ఖర్చులో ఇలా విడుతూ పెట్టేసుకొనేసి స్టిచ్ అయితే చేసుకుంటూ రావాలి. చేసిన తర్వాత ఇలా రివర్స్ పెట్టేసి ఖర్చులు అనేటివి లైనింగ్ వైపే ఉంచేసుకొనేసి ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలండి. ఇలా ప్రతిసారి చేయండి స్టిచ్ చేయడము, ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది.
లైనింగ్ అనేది కింది వైపుకి. అంతేనండి, కింది వైపుకి పెట్టేసుకొని ఇలా టర్న్ చేసుకునేసి పైన టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా చివరి వరకు వేసుకున్న తర్వాత హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి. ఇప్పుడైతే ఇక్కడ నేను గమ్తో జాయిన్ చేసేసి మొత్తం ఎగస్ట్రా ఉన్న పీస్ మొత్తాన్ని నేను కట్ చేసేసుకుంటాను. అంతే, రెండో పీస్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా నేను రెండింటిని రెడీ చేశాను. తర్వాత ఇక్కడ పీస్ జాయిన్ చేయాలి కదా, అది ఎలాగో చూపిస్తున్నాను. మనం నెక్ ఎక్కువ ఉందనేసి నెక్ దగ్గర కట్ చేసాం కదా మధ్యలో మిడిల్లో, ఆ మిడిల్ పీస్ని తీసేసుకొనేసి ఇలా రైట్ సైడ్ రైట్ సైడ్ పెట్టేసుకునేసి ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఎగస్ట్రా ఉన్నా పర్వాలేదు, చూసుకొని వేసేసుకోండి. తర్వాత ఇలా టర్న్ చేసేసి దానిపైన టాప్ స్టిచ్ అయితే వేసేయండి. వేసుకున్న తర్వాత లైనింగ్ వైపు టర్న్ చేసుకునేసి అది ఎలా ఉందో అలాగా కట్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఈజీ అండి పీసెస్ జాయిన్ చేసుకోవడం హ్యాండ్కి. అంతేనండి. ఇంకో వైపు కూడా అంతేనండి, సేమ్ టు సేమ్. ఇంకో వైపు కూడా చూపిస్తాను చూడండి, మళ్ళీ చూడండి బాగా. మనం ఆ ఫ్యాబ్రిక్ అనేది, ఆ జాకెట్ పీస్ అనేది రైట్ సైడ్ రైట్ సైడ్ ఉండేటట్టు చూసుకొనేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొనేసి ఇలా పెట్టుకునేసి ఇలా తిప్పేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకునేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకునేసి లైనింగ్కి సమానంగా కట్ చేసేసుకోవాలి ఎగస్ట్రా ఉన్న మొత్తాన్ని. అంతేనండి. ఇంకో హ్యాండ్ కూడా ఈజీ అండి. ఒకటి చూపించాను కదా, ఇంకోటి అయితే చూపించట్లేదు. రెండు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నానండి. గమ్తో కూడా జాయిన్ చేశాను. తర్వాత ఇక్కడ షోల్డర్ ఖర్చు ఉంది కదా, అది బ్యాక్ పార్ట్ వైపు అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ వైపు ఎటు సైడ్కి ఏ హ్యాండ్ వస్తుందో చూసుకొని, నేను ఫస్ట్ లోతు తీయలేదు కదండి. నేను ఎప్పుడు ఫస్ట్ తీయనండి, కన్ఫ్యూజ్ అయిపోతాము. కొత్త వారైతే కూడా ఇలా చేసేయండి, కుట్టేటప్పుడు మాత్రమే తీసుకోండి, ఈజీగా ఉంటుంది మీకు, కన్ఫ్యూజ్ లేకుండా పోతారు. ఇది నీట్గా అయితే కూడా వస్తుందండి, ఏ కన్ఫ్యూజ్ లేకుండా కొత్త వారి కోసం ఈజీ టిప్ అండి. అంతేనండి. ఇలా చేసేసుకొనేసి అక్కడ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే షోల్డర్ దగ్గర ఇలా కట్ చేసేసుకొనేసి మధ్యలోంచి ఒక స్టిచ్ అయితే వేసుకుంటారా అండి పాదం అంచున. ఇలా పెట్టేసుకొనేసి సూదిని కిందికి పెట్టేసుకొనేసి చేతిలోనే పెట్టుకోవాలండి మొత్తము క్లాత్ మొత్తాన్ని ఇలా లాగకుండా నీట్గా సర్దుకుంటూ ఆ మిడిల్లో ఉన్న వేళ్ళతో అలా జరిపేసుకుంటూ ఇలా వేసేసుకోవాలండి స్టిచ్ మొత్తాన్ని. ఇలా వేసేసుకొనేసి తర్వాత మళ్ళీ మధ్యలో నుంచి అటు సైడ్ కూడా అంతేనండి, సేమ్ టు సేమ్ అటు సైడ్కి కూడా తిప్పేసుకొనేసి బ్లౌజు ఇలా ఆ మధ్యలోంచి మళ్ళీ కంటిన్యూ చేయడమేనండి. అంతేనండి. ఇప్పుడు క్లాత్ మొత్తాన్ని చేతిలోకే తీసుకోవాలి, నీట్గా సుంచులు ఏం రాకుండా చూసుకోండి. క్లాత్ అనేది కుట్టు కిందికి పడిపోకుండా చూసుకొనేసి నీట్గా అయితే స్టిచ్ అయితే వేసేయాలి. వేసుకున్న తర్వాత ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ సుంచులు ఏమైనా ఉన్నాయా, నీట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకునేసి డబల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఏమైనా సుంచులు ఉంటే ఇప్పేసుకొనేసి మళ్ళీ కుట్టేసుకోండి, అంతేనండి.
ఇంకో హ్యాండ్ కూడా అంతేనండి, నేను రెండు హ్యాండ్స్ రెడీ చేశాను. అంతేనండి. ఇప్పుడైతే సైడ్ జాయింట్ అండి. సైడ్ జాయింట్ ఈక్వల్గా పట్టేసుకొనేసి హ్యాండ్ దగ్గర నుంచి చివర్లో అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోండి స్టిఫ్గా ఉండేటట్టు. ఇక్కడ హ్యాండ్ జాయింట్ ఖర్చులు ఉన్నాయి కదా, అవి పాదం వైపుకే ఉండేటట్టు చూసుకోవాలి. పాదం వైపుకే పెట్టేసుకొనేసి లాస్ట్లో చివర్లో కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి. రబ్ చేసుకోండి లాస్ట్లో ఫస్ట్లో. చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్జాక్ట్ మార్కింగ్ అయితే పెట్టేసుకుందాము. హ్యాండ్ తీసుకొనేసి ఆది బ్లౌజ్తో ఇలా ఈక్వల్గా ఉండేటట్టు చూసుకొనేసి ఇలా అయితే పెట్టేసుకోవాలండి. అక్కడ అలా పెట్టేసుకొని సంక కూడా అంతేనండి. ఇక్కడ ఆమ్ రౌండ్ కొంచెం లాగి పట్టుకుంటే వచ్చేస్తుంది. ఇక్కడ వరకు స్టిచ్ చేసేసుకోవాలని అర్థము. ఇలా మార్కింగ్ వేసేసుకొనేసి దాన్ని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకుంటూ రావాలి. రఫ్ చేసుకోండి, స్టిఫ్గా ఉంటుంది కుట్టు అనేది. ఇలా చివరి వరకు ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసిన తర్వాత ఇంకా స్టిచ్చెస్ మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. మిడిల్లో వేసుకోవచ్చు, సైడ్కి వేసుకోవచ్చు, ఎన్నైనా వేసేసుకోవచ్చు. నేనైతే ఒక 3 స్టిచెస్ అయితే వేసేస్తున్నాను. ఇంకో సైడ్ కూడా అంతేనండి. నేను రెండు సైడ్లు అయితే జాయింట్ అయితే చేసేసాను. ఇప్పుడు చూడండి హ్యాండ్ కూడా నీట్గా వచ్చేసింది. బ్లౌజ్ మొత్తము నెక్ అంతా చూడండి మనం తిప్పేసాము అంతేనండి. చేతి కుట్లు అవన్నీ ఏం వేయలేదు. నీట్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి నీట్గా ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చేసింది. అంతేనండి, blouse stitching పార్ట్ కూడా కంప్లీట్ అయినట్టు. ఇక్కడైతే థ్రెడ్స్ పెట్టేస్తాను నేను.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.